అయితే మేము నీతి నిజాయితీగా సత్తుపల్లి ప్రాంతంలో పనిచేస్తామని మీరు నమ్మితే మీరు మాకు ఓటేయండి అని చెప్పి బహిరంగ చెప్పడం జరిగింది. దాన్ని ప్రజలందరూ కూడా ఆమోదించారు. మేము నీతి నిజాయితీ ఉంటాం తప్ప ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దు, ఎలాంటి అక్రమాలు ఇక్కడ జరిగినా కూడా మేము సహించము. ముందే చెప్తున్నామని చెప్పాము. మీకు కూడా మన దగ్గర ఉన్న మాఫియాలు అందరూ మీకు తెలిసిన విషయమే. అలాంటి మాఫియాలు ఎప్పుడూ కూడా సత్తుపల్లిలో మేము ఉన్నంత కాలం ఐదు సంవత్సరాలలో ఎక్కడ కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళని ఇక్కడ ఉంచే పరిస్థితి ఉండదు. ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీ చేసినా సరే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఏదైతే మనకి ముఖ్యంగా ఈ విజయంలో సరే పార్టీలో చేరాలనుకుంటే అది గ్రామ స్థాయిలో నాయకులు కార్యకర్తల సమక్షంలోనే చేరతారు తప్ప మా జోక్యం అనేది ఉండదని ప్రతిసారి చెప్తున్నాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. పార్టీలో చేర్చుకోమని మా మీద ఎంత ఒత్తిడి వచ్చినా సరే మన కార్యకర్తల మనోభావాలకి తలొగ్గి మేము ఎవరిని కూడా పార్టీలో తీసుకోలేదు, మాకు అవసరం లేదని చెప్పాం. వాళ్ళు లేకుండా ఈ రా ఈ రోజు సత్తుపల్లిలో ఇంత మెజార్టీ మేము తీసుకొస్తామని చెప్పాం. కార్యకర్తల వల్ల మేము ఆ రోజు ఈ రోజు ఈ పరిస్థితి తీసుకొచ్చాం. దానికి అనుగుణంగా రాబోయే కాలంలో కూడా మేము ఒక్కటే చెప్తాం, పార్టీ కార్యకర్తలు నాయకులు ఇష్టమైతేనే ఆ గ్రామాలలో మేము చేర్చుకుంటాం తప్ప మా సొంత నిర్ణయాలు ఉండవని కూడా మీకు తెలియజేస్తున్నాం. అలాగే ముందుంది ఇంకా ఈ రెండు ఎలక్షన్లు అయిపోయినా ఎవరైతే పార్టీ కార్యకలాపాలకు వ్యతిరేకంగా ఇక్కడ పాల్పడతారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నుంచి ఉపేక్షించాం. ఇక్కడ ఉండేది ఒకటే గ్రూప్, కాంగ్రెస్ గ్రూప్. అది ఆ గ్రూప్ తప్ప వేరే గ్రూపు వేరే ఎక్కడైనా ఏదైనా పెట్టుబడి వస్తే ఇళ్లలో పెట్టుకుని తప్ప బహిరంగంగా రెండు గ్రూపులు ఉన్నాయి, ఆ గ్రూపు ఈ గ్రూప్ అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. మా పర్మిషన్ లేకుండా ఇక్కడ ఎలాంటి ర్యాలీలు కానీ, ఎలాంటి సభలు కానీ, ఎలాంటి మీటింగ్లు కానీ పెట్టడానికి కూడా ఇక్కడ కార్యకర్తలు ఒప్పుకునే పరిస్థితి లేదు. ఆ పరిస్థితి వస్తే తీవ్ర పరిణామాలు మీరు ఎదుర్కొంటారని చెప్పి మీకు తెలియజేస్తాను. కాబట్టి మీరు ఏది చేసినా సరే ఎమ్మెల్యే గారి ద్వారా చేయండి, ఎమ్మెల్యే గారి దగ్గర రాండి. మీకు ఏ సమస్యలు ఉన్నా మేము తీర్చలేని పరిస్థితిలో మా పెద్దలు ముగ్గురు మంత్రులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏ సమస్య అయినా మేము తీర్చడానికి రెడీగా ఉన్నాం. కాబట్టి సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలకి ఇదివరకు ఎలా అయితే అందుబాటులో ఉన్న పది సంవత్సరాల నుంచి రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ప్రజలకు అందుబాటులోనే ఉంటాం. ఏ నిమిషం కూడా కార్యకర్తల నాయకుల్ని మేము వదిలిపెట్టి ఉండం. ప్రతిరోజు కూడా నిత్యం ప్రజలతో ఉంచి రాబోయే ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని అన్ని చోట్ల కూడా విజయడంకా మోగించే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. ముఖ్య ప్రభుత్వం ఇదివరకు ప్రభుత్వంలో ఉన్న అవినీతి ఎలా ఉందో దాన్ని మొత్తంగా తుడిచేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. మా మా చేతనైనంత వరకు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు ఏ అవసరం వచ్చినా సరే, ఉదాహరణ పంచ నగర పంచాయతీలో ఉన్న మున్సిపాలిటీలో ఉన్న అవినీతిని కూడా కడిగేస్తాం త్వరలోనే. ప్రజలకి నీతివంతమైన పాలన అందించడానికే మేము రెడీగా ఉన్నాం తప్ప మా కోసం మేము ఎప్పుడు కూడా ఆశపడలేదు. అలాంటి నీతి నిజాయితీతో పనిచేస్తాం కాబట్టి ఈ రోజు సత్తుపల్లి ప్రజలు మాకు పట్టం కట్టారు. మరొక్కసారి సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ అలా.